Субтитры сделал DimaTorzok ऑडर <laughs> सब <laughs> हमारा सपोर्ट 90% చాలా ఇన్సిడెంట్ అయిన తర్వాత ట్వెల్వ్ ఫార్టీకి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ టూ కింద మనకి అనపర్తి ఫైర్ స్టేషన్ సెంటర్ మండపేట ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా గా రెస్పాండ్ అయ్యకు కూడా రావడం జరిగింది ఇమీడియట్ గా వాళ్ళందరినీ అంటే వంటలు అదుపులో పెట్టడం ఒక ఎందుకు సెంటే మాకు అందరు చదగా కింద కూడా హాస్పిటల్ పంపించడం జరిగింది ఆ హాస్పిటల్కి పంపించే క్రమంలో రామకృష్ణారెడ్డి గారు అబ్బాయి కూడా నియర్ బై ఉండటం తన కూడా తన కార్ లోనే అక్షతఖాతను లెక్కించుకుని హాస్పిటల్ తీసుకెళ్లే పరిస్థితి కూడా కనిపించింది ఎందుకంటే ఇది ఒక మానవతా దృక్పథంతో చూసుకోవాల్సిన విషయం అట్ ద సేమ్ టైం దీనికి ఒక యాక్సిడెంట్ గా కూడా మనం చూడాల్సిన విషయం ఎందుకంటే ఇప్పటి నుంచి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వర్క్ జరుగుతుంది చెప్పి ఇక్కడ డాక్టర్ ఇక్కడ రీసెంట్ గా మనం అబ్జర్వ్ చేసుకుంటే అరౌండ్ ఫైవ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొన్న ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ ఇన్స్పెక్షన్ చేశారు సిక్స్త్ మార్చ్ వరకు కూడా ఇక్కడ లైసెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది రీసెంట్ సిక్స్త్ అక్టోబర్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఏదైతే దీపావళి పండుగ సందర్భంగా ఈ క్రాక్టర్స్ యూనిట్స్ వాళ్ళు ఎక్కువగా మ్యానుఫాక్చరింగ్ చేస్తారు ప్రదేశంలో అరౌండ్ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి కూడా ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు అదేవిధంగా డిపార్ట్మెంట్ వై డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది కలెక్టర్ గారు అదేవిధంగా డిఐసి గారు అదేవిధంగా ఎస్పీ గారు అందరూ కూడా అయితే ఇది నిజంగా ఒక దురదృష్టకర సంఘటన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన నలుగురులోని కొంతమందిని విచారిస్తే తెలుగు కొంచెం కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు విచారిస్తే సంభవం ఒక లెక్ట్రికల్ వైర్ ఏదో కొంచెం నేను చేస్తున్న టైంలో ఒక స్పార్క్ వచ్చింది దానివల్ల జరిగిన సంఘటన అంటే వాళ్ళు చెప్పడం జరిగింది న్యూస్ డిపార్ట్మెంట్ న్యూస్ టీం వాళ్ళు కూడా ఫోరెన్సిక్ టీమ్ వాళ్ళు కూడా ఆల్రెడీ అందువే వస్తున్నారని ఒక వన్ ఆర్లో వాళ్ళు కూడా ఇక్కడ చేరుకుంటారు ఏ ఇన్సిడెంట్కి గల కారణాలని ఖచ్చితంగా పరిశీలించడమే కాదు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ని కూడా ఇవ్వని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ రావడం అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే కూడా రామకృష్ణారెడ్డి గారు కానీ జోగేశ్వరరావు గారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు క్షణాత్రని హాస్పిటల్కి పంపించి తిరిగి కాకినాడ పంపించేటప్పటి వరకు కూడా వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకోవడం ఆ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉండి ఆ పంపించి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు నిజంగా వాళ్ళందరినీ కూడా ఒక అభినందించే పరిస్థితి అట్ ద సేమ్ టైమ్ ఎంపీ గారు బృందేశ్వరి గారు కూడా లోకల్లో లేకపోయారు దూరంగా ఉండటం వల్ల వాళ్ళ అనుమతి కూడా దాని ద్వారా చాలా మంచి ఉన్నారు మేడం తరఫున కూడా వాళ్ళందరికీ ఎవరైతే కుటుంబం కుటుంబాలందరికీ కూడా ప్రధానమైన సానుభూతిని ఉంది ఆ మృతుల కుటుంబాలు కూడా ఓవరాల్గా ఇద్దరు ఆరుగురులోని నలుగురు మహిళలు ఉన్నారు అదేవిధంగా ఇద్దరు పురుషులు ఉన్నారు వీళ్ళందరూ కూడా బీసీఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు ఆ కూలి పని చేసుకుంటేనే వాళ్ళ జీవన జీవనం సాగే పరిస్థితి లేదు కంపల్సరీగా ప్రభుత్వం తరఫున మేము అన్ని రకాలుగానూ మా సహాయ సహకారం అందిస్తాం వాళ్ళందరికీ కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన మంచి పని వచ్చే వరకు కూడా విషయం కొంచెం డిస్కస్ చేసి మ్యాక్సిమం వాళ్ళు మంది మంది కంపల్సరీ ఇస్తాము ఎంత ఇస్తామన్నది కొంచెం డిస్కస్ చేసి సేమ్